మా పార్లమెంట్ సభ్యుడు రవి గారు, మా ఎమ్మెల్యే గారు సంజయ్ గారు అందరూ కూడా చాలా స్పష్టంగా క్లియర్గా చెప్పిండ్రు. రేవంత్ రెడ్డి గారి ప్రజెంటేషన్ ఇంతకుముందు మేము అందరం కూడా కూర్చొని చూస్తూ ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు దాంట్లో ఒక మాట అన్నాడు, మీరు దమ్ముంటే అసెంబ్లీకి స్పీకర్ గారికి ఒక లెటర్ రాయండి, నేను అసెంబ్లీ పెడతాను. రేవంత్ రెడ్డి గారు, మీ సవాల్ని బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము స్వీకరిస్తూ ఉన్నాం. నీకు దమ్ముంటే, నువ్వు మొగోన్వే అయితే వచ్చే సోమవారం రోజు అసెంబ్లీ సెషన్స్ నువ్వు పెట్టు. మా పార్టీ పక్షాన హరీష్ రావు గారు ప్రజెంటేషన్ ఇస్తారు. ఇక నీ పార్టీ పక్షాన నువ్వు ఇస్తావా, నీ ఆఫీసర్ ఇస్తాడా, నీ ఇష్టం. నీకు దమ్ముంటే సోమవారం పెట్టు. సోమవారం రోజు స్పెషల్ సెషన్ కాల్ ఫర్ చేసి పెడితే ప్రజలు మొత్తం కూడా మేము చెప్పింది నిజమా, నువ్వు చెప్పింది నిజమా అనేది ప్రజలు మొత్తం కూడా చూస్తారు. ఈ లంగ డ్రామాలు చేసి తెలంగాణ రైతాంగాన్ని దయచేసి ఇబ్బంది పెట్టొద్దు. మన తెలంగాణ నీళ్ళని ఆంధ్రాకి ఇచ్చిపెట్టొద్దు. నీకు దమ్ముంటే మళ్ళీ చెప్తాను, నీ సవాల్ని స్వీకరించినాం. నీకు దమ్ముంటే సోమవారం రోజు సెషన్ పెట్టు. మా హరీష్ రావు గారు మా పార్టీ పక్షాన మాట్లాడతారు, మీ పార్టీ పక్షాన నువ్వు మాట్లాడతావా, నీకు నాలెడ్జ్ లేకపోతే మీ ఆఫీసర్ మాట్లాడతారా, నీ ఇష్టం మాట్లాడి చెప్పుడు. ప్రజలు మొత్తం కూడా ఇంటర్ అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.